హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత ప్రముఖ మాజీ రెజ్లర్లు వినేశ్ ఫొగాట్, భజరంగ్ పునియా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఢిల్లీలో ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో సీనియర్ నేతల సమక్షంలో వీరిద్దరూ హస్తం కండువా వేసుకున్నారు. అంతకుముందు రెజ్లర్లు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నివాసానికి వెళ్లి ఆయన్ను కలిశారు. మరోవైపు పార్టీలో చేరడానికంటే ముందే భారత రైల్వేలో తమ ఉద్యోగాలకు వినేష్, పునియా రాజీనామా చేశారు. భారతీయ రైల్వేలకు సేవ చేయడం జీవితంలో మరపురాని, గర్వించదగిన విషయమని ఎక్స్లో వినేష్ పోస్ట్ చేసింది. బుధవారం వినేశ్ ఫొగాట్, బజరంగ్ పునియా లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో భేటీ అవ్వడంతో రెజ్లర్లు కాంగ్రెస్లో చేరడం ఖాయమంటూ వార్తలొచ్చాయి. త్వరలో విడుదల కానున్న కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాలో వీరిలో ఒకరి లేదా ఇద్దరి పేర్లు ఉండే అవకాశాలున్నాయి. ఇప్పటికే వినేశ్ ఫొగాట్ సోదరి బబితా ఫొగాట్ బీజేపీలో ఉన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బబితాకు కమలం పార్టీ టికెట్ ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతోంది. అదే స్థానం నుంచి వినేష్ను దించాలని కాంగ్రెస్ ప్రణాళికలు రచిస్తున్నట్లు సమాచారం. మహిళా రెజ్లర్లపై లైంగిక దాడులు చేశారంటూ బీజేపీ నేత బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్కు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనల్లో వినేష్, పునియా కీలకంగా వ్యవహరించారు.